సంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీసులో పెన్షన్ కోసం మహిళలు, వితంతువులు, వికలాంగులు గత 3 సంవత్సరాల నుండి 4 సంవత్సరాల వరకు పెన్షన్ రాక చాలా ఇబ్బందులు పడుతున్నారు. రాని వారికి పెన్షన్ అప్లై చేసుకుని కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోలేకపోతుంది.
పోయి 3 సంవత్సరాలు అవుతుంది, అయిపోతుంది కూడా. ఎట్లా బతకాలి? భారం అంతా మా మీద పడుతుంది. ఓ కనీసం 2000 కూడా వస్తలేవు. 4000 ఇస్తాను, 2000 కూడా వస్తలేవు. ఎట్లా చెయ్యాలి మా బతుకులు?
4,000 రూపాయలు ఎన్ని రోజులు ఇస్తున్నారు? 90 రోజుల.
90 రోజులలో ఇస్తా అన్నాడు, ఇస్తలేడు.
చెప్పండి, మీ బాధలు చెప్పుకోండి.
మాకు ఎంత భారం పడుతుంది?
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎక్కడి నుంచి వచ్చారు
ఏటిగడ్డ సంఘం సార్ మాది, ఏటిగడ్డ సంఘం.
చెప్పండి, మరి డీటెయిల్ చెప్పండి.
ఏటిగడ్డ సంఘం సారు. మాకు 2 ఏళ్ళు వెళ్ళి 3 ఏళ్ళు అవుతున్నది, 3 ఏళ్ళు వెళ్ళి 4 ఏళ్ళు అవుతున్నది. ఇదివరకు మాకు పింఛను ఇదివరకు లేవు.
ఏది లేదు.
ఆ వచ్చే 2000 కూడా ఇస్తలేడు.
డెడ్ సర్టిఫికెట్ అన్నీ ఉన్నాయి.
ఇస్తాను చెప్పి హామీ ఇచ్చిండు, ఇస్తలేడు.
ఏం చేయమంటున్నారు సీఎం గారికి?
ఏటిగడ్డ చెయ్యాలి.
ఇవ్వాలని అంటున్నాము.
సదాశివపేట మండలం ఏటిగడ్డ సంఘం గ్రామంలో ఒక 15 నుంచి 20 మంది భర్తలు కోల్పోయి 3-4 సంవత్సరాలు అవుతా ఉంది. వాళ్ళు డెత్ సర్టిఫికేట్ తీసుకొని వాళ్ళు ఆల్రెడీ పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి ఆన్లైన్ చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. మరి 3 సంవత్సరాలు అవుతున్నా ఎందుకు వీళ్లకు పెన్షన్ రావడం లేదని ఈరోజు తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ప్రభుత్వాన్ని అడగదలుచుకుంది. భర్త చనిపోతే భార్యకు డెత్ సర్టిఫికేట్ ఇచ్చిన వెంటనే పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర నుండి మంత్రులు, కింది స్థాయి ఎమ్మెల్యేల వరకు కూడా చెప్పారు. మరి భర్త చనిపోయి 3 ఏళ్ళైనా ఎందుకు పెన్షన్లు ఇవ్వడం లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా అడగదలుచుకున్నాం. 90 రోజుల్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి దరఖాస్తు చేసుకుంటే పెన్షన్లు ఇస్తామని చెప్పి అన్నటువంటి ప్రభుత్వం 3 సంవత్సరాలైనా ఎందుకు ఈ పేదలు, ఈ వితంతులు కనిపిస్తలేరని చెప్పేసి మేము అడగదలుచుకున్నాం. ఈరోజు కుటుంబ పెద్ద అయినటువంటి భర్తల్ని కోల్పోయి కుటుంబ భారం అంతా ఈరోజు మహిళల మీద పడ్డటువంటి పరిస్థితి ఉంది. ఈ భారాన్ని మోయలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఈ పేదలు, ఈ మహిళలు కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని చెప్పి కుటుంబ భారాన్ని మోస్తూ ఇబ్బందులు పడుతున్నటువంటి వీళ్ళందరికీ వెంటనే ప్రభుత్వం ఇస్తానన్నటువంటి ఆ 4000 పెన్షన్ ఇవ్వాలి. వీళ్లకు మాత్రం వెంటనే ఈ రోజు నుంచి ప్రభుత్వం ఆలోచించి ఆ 2000 పెన్షన్ని ఖచ్చితంగా ఇచ్చేటట్లు చొరవ చూపాలి. దీనికి ప్రధానంగా కలెక్టర్ గారిని కలవాలని చెప్పేసి మేము అనుకున్నాం. కలెక్టర్ గారు చొరవ చూపి వెంటనే ఎంక్వైరీ నిర్వహించి వీళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కలెక్టర్ గారికి మెమోరాండం ఇస్తున్నారా?
కలెక్టర్ గారికి మెమరాండం ఇవ్వాలని
చూపించండి, మెమోరాండం చూపించండి, ఏది ఇస్తున్నారు?
చెప్పేసి కలెక్టర్ గారికి మెమరాండం కూడా రాశాం. ఈ లబ్ధిదారులు ఎవరైతే దరఖాస్తు చేసిండ్రో వాళ్ళందరూ కూడా సంతకాలు పెట్టి ఈరోజు కలెక్టర్ గారికి ఇస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. వెంటనే చొరవ చూపి ఈ పేదలు, వితంతులకు అందరికీ కూడా పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
మీరేం మాట్లాడుతారు?
దీని మీద మాట్లాడితే.
చెప్పమ్మా, ఏమైంది?
మా భర్త చనిపోయి 3 ఏళ్ళు అవుతుంది సార్. మాకు ఇదివరకు పింఛన్ లేదు. 500 ఇస్తామన్నాడు. అవి లేవు, ఎవి లేవు. మాకు మేము ఎట్లా బతకాలి?
గవర్నమెంట్కి ఏం అడుగుతుర్రమ్మా?
ఏమడుగుతున్నా, పింఛన్ కావాలని అడుగుతున్నాం.
మరి మీరు ఎందుకు వచ్చారు కలెక్టర్ దగ్గరికి? అది చెప్పండి.
పింఛన్ గురించి వచ్చినాం సార్.
పింఛన్ గురించి వచ్చినాం సారు.
పింఛన్ కావాలని వచ్చినాం సార్.
చెప్పండి మరి, అదే ఏం డీటెయిల్ చెప్పండి.
పింఛన్ కావాలి. 3 సంవత్సరాలు చెల్లుతుంది, ఇంకా కొన్ని రోజులు అయితే 4
పింఛన్ కావాలి.
ఒంటరి మహిళలుగా మిగిలిపోయినాం మేము.
సంవత్సరాలు కావాలి సార్. మేము మాకు ఇంకెవరున్నారు దిక్కు, వాళ్ళు పోయినాక కావాలి కదా మాకు.
ఎన్ని రోజుల నుంచి ఇస్తారు?
3 సంవత్సరాలు వెళ్తుంది ఇక దీపావళి ఇస్తే మళ్ళీ.
3 సంవత్సరాలు అవుతుంది. 3 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నారా?
ఇంట్లో చూసేటోళ్ళు చూసేటోళ్ళు పోయినాక మాకు ఎవరు ఇంట్లో చూసేటోళ్ళు పోయిండ్రు. మాకు ఇప్పుడు ఇంటికాడ ఎంత ఇబ్బంది అవుతుంది సార్,
ఆధారం ఏం
కొడుకులు బిడ్డలు లేరా?
ఆధారం లేక. కొడుకులు ఉన్నారు కానీ చదువుకున్నారు వాళ్ళు, ఇట్లా బరువు పని చేయాలంటే చెయ్యరు కదా.
ఏం చెప్పండి.
పింఛన్లు ఇవ్వాలి. భర్త చనిపోయి కూడా 3 సంవత్సరాలు అయ్యి పెన్షన్లు ఇవ్వకపోవడం వల్ల కలెక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు నిమ్మరం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అతి తొందరలో సీఎం గారు పెన్షన్ ఇవ్వాలని, వాళ్ళ డిమాండ్లు ఒప్పుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు రాష్ట్రంలో వికలాంగులు కావచ్చు, వితంతువులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, వీళ్ళందరికీ కూడా దరఖాస్తు చేసుకున్న వెంటనే పెన్షన్లు ఇస్తామని చెప్పేసి చెప్పున్నారు. కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో వృద్ధులైనా, వితంతువులైనా, వికలాంగులైనా పెన్షన్లు రాకుండా అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. వికలాంగులైతే ఎలాంటి పని చేసుకోలేనటువంటి పరిస్థితులలో ఉన్నారు కనుక వాళ్ళకు ప్రభుత్వం 6,000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పేసి చెప్పింది.
ఎన్ని రోజులు ఇస్తానని చెప్పిర్రు?
90 రోజుల్లో ఇస్తానని చెప్పి మరి 16 నెలలు 18 నెలలు అవుతా ఉంది అధికారంలోకి వచ్చి. మరి 3 నెలల్లో ఇస్తామన్నటువంటి ప్రభుత్వం 18 నెలలైనా ఎందుకు ఇవ్వట్లేదని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. వికలాంగులకు వెంటనే ఏదైతే ప్రభుత్వం చెప్పిందో 3,000 నుంచి 6,000కు పెంచుతానని చెప్పేసి వాటిని వెంటనే ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంది. వికలాంగులకు కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ వాళ్ళ జీవనం కొనసాగిస్తూ ఉన్నారు కాబట్టి వారికి ఇస్తామన్నటువంటి పెన్షన్ కూడా ఇవ్వాలి. అనేక చోట్ల వృద్ధులు కూడా 57 ఏళ్లకే పెన్షన్ ఇస్తామని చెప్పేసి గవర్నమెంట్ చెప్పింది. గవర్నమెంట్ చెప్పినప్పుడే దరఖాస్తు చేసుకున్న 57 ఏళ్ళు, 60 ఏళ్ళు, 65 ఏళ్ళు అయినటువంటి వృద్ధులకు కూడా ఈరోజు పెన్షన్లు ఇవ్వడం లేదు. కనుక దరఖాస్తు చేసిన ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ప్రభుత్వం ఇస్తానన్నటువంటి పెన్షన్ ఇవ్వాలి. వికలాంగులకైతే 6,000 ఇస్తామన్నారు, అవి ఇవ్వాలి. వృద్ధులకు వితంతువులకైతే 2,000 నుంచి 4,000 ఇస్తామని చెప్పారు, ఆ 4,000 ఇవ్వాలి. ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ వెంటనే అమలు చేసి పేదలందరినీ కూడా ఆదుకోవాలని చెప్పేసి సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
Thank you.
Sangareddy district staff reporter Mohammed Chand Pasha. ఈరోజు సంగారెడ్డి కలెక్టర్ ఆఫీసు కొంత మహిళలు పింఛన్ గురించి వచ్చారు. మన జిల్లా కలెక్టర్ గారికి కానీ జేసీ గారికి కానీ ఈరోజు మెమోరాండం ఇవ్వవలసి వస్తుంది. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి గారు పింఛన్స్ కరెక్ట్ దొరుకుతలేవు అని మహిళలు బాధపడుతున్నారు. భర్త లేని వాళ్ళకు అసలే 2000 రూపాయలు పింఛనే వస్తలేదు. మరి మీరు 4000 రూపాయలు పెంచుతానని మాట ఇచ్చి మాట తప్పిన సీఎం గారు మీరు రాజీనామా చేయాలని మహిళలు డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే మాట ఇస్తే మాట నిలబెట్టుకోవాలి కదా. మాట ఎందుకు నిలబెట్టుకోలేదు? కరెక్ట్ హక్కుల గురించి మాట్లాడితే మీడియా వాళ్ళ మీద కూడా తప్పులు కేసులు పెడుతున్నారు. ఇది మీరు మానుకోవాలని కూడా తెలియజేస్తున్నాను. నేను సంగారెడ్డి జిల్లా స్టాఫ్ రిపోర్టర్ని. ఈరోజు మహిళలతోటి మాట్లాడదాం, మహిళలు ఏం చెప్తున్నారు. ఈరోజు మహిళలు వాస్తవానికి కలెక్టర్ ఆఫీస్కి వచ్చారంటే వాళ్ళ హక్కుల గురించి, వాళ్ళ అధికారం గురించి, వాళ్ళకు న్యాయం జరగాలని మహిళలు వచ్చారు. చిన్న చిన్న పిల్లలకి ఇసిపెట్టేసి, ఇల్లు ఇసిపెట్టేసి ఎందుకు వచ్చారు? ఎందుకంటే సీఎం గారు ఇచ్చిన హామీలు అమలు చెయ్యలేదని. ఎందుకంటే సీఎం గారు చెప్పారు కదా, 90 రోజుల్లో నేను 6000 వికలాంగులకు 6000 రూపాయలు పింఛన్ అమలు చేస్తాను, మహిళలకు 4000 రూపాయల పింఛన్ అమలు చేస్తానని ఇంతవరకు అమలు చేయలేని ఈ మహిళలు ఎన్నో బాధలు పడుతున్నారు, ఎన్నో కష్టాలు పడుతున్నారు. మనకు చేతనైతేనే ఒప్పుకోవాలి, చేతగాని ఎందుకు ఒప్పుకున్నారని ఈరోజు మహిళలు డిమాండ్ చేస్తున్నారు. నేను సంగారెడ్డి డిస్టిక్, నేను స్టాఫ్ రిపోర్టర్గా ఇది వాస్తవమే తెలియజేస్తున్నాను. మా ఛానల్ పేడ్ ఛానల్ కాదు, ఉన్న వాస్తవాల ఆధారాలతో సహా మేము ఇది వార్తలు పెడతాము. మేము ఎవరికి అమ్ముడు పోము. ఏ అధికార వాళ్ళు తప్పు చేసినా కానీ అది ప్రజల దృష్టికి తీసుకెళ్తాము. ఏ పొలిటికల్ పార్టీ లీడర్స్ తప్పు చేసినా కానీ అది ప్రజల దృష్టికి తీసుకెళ్తాము. ఎందుకంటే మా ఛానల్ నీతి నిజాయితీగా ఉంటుంది, ప్రజలకు సేవ చేసేది మా ఛానల్, ప్రజలకు సేవ చేస్తాడు. ఈ మహమ్మద్ చాంద్ పాషా కూడా ప్రజలకు సేవ చేశాడు. మహమ్మద్ చాంద్ పాషా. మా ఛానల్ని లైక్ చేయండి, ఫేస్బుక్లో, ట్విట్టర్లో, గ్రూపులలో కూడా షేర్ చేయాలని తెలియజేస్తున్నాను.